Sir and madam నమస్కారం. ఇక్కడ చూడండి, మాది ఏదైతే ఏదైతే పక్కలో అది మన చల్లాకమ్ముకి దగ్గరలో ఉన్న అద్వైతం అనే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఏదైతే ఉన్నావో దానికి దగ్గరలో మెయిన్ హైలైట్స్ వచ్చి ఇక్కడ చర్చి, స్టాంటన్ స్మారక తెలుగు బాప్టిస్ట్ సంఘం అనే ఒక చర్చి. ఇక్కడ చూడండి, ఇది మన బిఎస్ఎన్ఎల్ ఆఫీస్. ఇది చూడండి, ఇక్కడ మా మా వెంచర్ వచ్చి అగో ఇక్కడ కనిపించే అపార్ట్మెంటు. మీకు చుట్టుపక్కల ఏవైతే ఉన్నావో అవి మొత్తం హైలైట్ మీకు ఒకసారి వీడియోలో చూపిస్తా. చూడండి సార్, ఇది మన బిఎస్ఎన్ఎల్ ఆఫీస్. ఇది మన కరెక్ట్ మన ఫ్లాట్స్కి ఏదైతే ఉందో దానికి ఆపోజిట్లో బిఎస్ఎన్ఎల్ ఆఫీసు. ఇది మన కర్నూలు క్లబ్ ఏదైతే క్యాంటీన్ ఇది. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో ముందర ఇది మన చల్లా కాంపౌండ్ అని, ఇది మెయిన్ సెంటర్ ఆఫ్ ఏరియా. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చి ఇది ఎస్వి కాంప్లెక్స్కి మరియు స్టేడియంకి పోయే రోడ్డు. అక్కడ కనిపించేది ఎస్వి కాంప్లెక్స్. ఇది మన ఐదు రోడ్ల కూడలి ఏదైతే ఉందో ఆర్ఎస్ రోడ్డుకి వెళ్ళే రోడ్డు. ఇది మన చల్లా కాంపౌండ్ అనే బిల్డింగ్ ఏదైతే ఉందో పురాతనది, ఇది మన చల్లా కాంపౌండ్ ఇల్లు. ఇక్కడ వచ్చి ఇది ధర్మపేట ఏరియా. ఇక్కడ నుంచి మన వెంచర్ చూడండి, కేవలం ఒక జస్ట్ ఒక వంద అడుగుల దూరంలోనే మా వెంచరు అద్వైతం అనే అపార్ట్మెంటు మనకు దానిలో ఫ్లాట్స్ కూడా ఉన్నాయి సేల్స్కి. చూడండి ఒకసారి, బిఎస్ఎన్ఎల్ ఆఫీసు, అద్వైతం అనే మా ఫ్లాట్స్ ఏదైతే ఉందో అక్కడ పోయే మార్గం ఇది రోడ్డు. జస్ట్ మెయిన్ రోడ్డుకి మూడో అపార్ట్ మూడో బిల్డింగే అక్కడ కనిపించేది అయితే గ్లాస్ ఫిట్టింగు ఏదైతే కొత్తగా కనిపిస్తుందో బిల్డింగ్ అక్కడ చూడండి. ఇది మా అద్వైతం అనే అపార్ట్మెంటు. ఇది చూడండి సార్, ఇక్కడ కనిపించేది మొత్తం ఈ ఐదు ఫ్లోర్లు ఏదైతే ఉందో పై వరకు ఇది మొత్తం అద్వైతం అనే అపార్ట్మెంటు. మీకు కర్నూలు సిటీకి సెంటర్ ఏరియా ఏదైతే ఉందో అది మన చల్లా కాంపౌండ్ దగ్గర. ఇక్కడ చూడండి, ఇది మా అపార్ట్మెంట్ పేరు, ఇది అద్వైతం. ఇక్కడ చూడండి, ఇది అపార్ట్మెంట్, న్యూ అపార్ట్మెంట్ వచ్చి ఒకసారి చూడండి. ఇక్కడ ఇది మాది అపార్ట్మెంట్. చాలా పెద్దగా ఉన్నాయి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కూడా. మొత్తం పంతొమ్మిది వందల యాభై స్క్వేర్ ఫీట్లలో ఒకటి, పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్లో ఒకటి, త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఏదైతే ఉందో మొత్తం అది చూడండి. అక్కడ ఇక్కడ కనిపించేది మెయిన్ రోడ్, అది శ్రీనివాస నగర్ ఏరియా. ఇది మన ఎదురుగా శ్రీ నారాయణ శ్రీ సాయి నిలవన్ అపార్ట్మెంట్ కూడా ఉన్నాయి. చుట్టూ ఇది ఎస్వి ప్యారడైజ్ అనే అపార్ట్మెంట్. అక్కడ చూడండి, ఇది ఎస్వి ప్యారడైజ్ అపార్ట్మెంటు. ఇది మనది. కింద టోటల్ కార్ పార్కింగు మరియు అన్ని సౌకర్యాలు గల అపార్ట్మెంట్ మనకు సెంటర్లో సిటీ. చూడండి,
హాయ్ హలో వ్యూవర్స్ నమస్తే Welcome to Golden Nest Builders Kurnool మన కర్నూలులో అతి చేరువలో బస్ స్టాండ్కు మరియు రైల్వే స్టేషన్కు మరియు హాస్పిటల్స్కి అలాగే స్కూల్స్ అండ్ కాలేజెస్కి అతి చేరువలో ఉన్నటువంటి టౌన్ సెంటర్ ప్రైమ్ లొకేషన్ అయినటువంటి కర్నూలు stadium STBC ground back side Srinivasa Nagar వెళ్ళే రోడ్డులో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఆపోజిట్లోనే అద్వైతం అని ఒక నూతన అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఈ అపార్ట్మెంట్లో వచ్చేసి ట్రిపుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మనం అందిస్తున్నాము ఇందులో ఇచ్చిన సౌకర్యాలన్నీ కూడా మంచి హై స్టాండర్డ్ మెటీరియల్తో ఇవ్వడం జరిగింది అలాగే మనం ఇక్కడ దగ్గరగా కంపేర్ చేసుకున్నట్లయితే మనకు రైల్వే స్టేషన్ అప్రాక్సిమేట్లీ ఒక one point five km distance లోపల ఉంటుంది బస్ స్టాండ్ కూడా ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుంది అలాగే మార్నింగ్ వాకింగ్ వెళ్ళాలనుకుంటే గిన This is the best location అని చెప్పొచ్చు ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్లీ ఒక టూ హండ్రెడ్ మీటర్స్లోనే స్టేడియం ఉంటుంది మంచి వాకింగ్ టైం ప్రశాంతమైన వాతావరణంలో ఈ యొక్క ఒక మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయాలనుకునే వాళ్ళకు ఇది ఒక మంచి సదవకాశం అని చెప్పొచ్చు అపార్ట్మెంట్లో మేము ఇస్తున్న సౌకర్యాలన్నీ కూడా మంచి హై స్టాండర్డ్తో ఇస్తున్నాము ఈవెన్ మనము డోర్స్ నుంచి కంపేర్ చేసుకుంటే మెయిన్ డోర్ వచ్చేసి టీక్ డోర్ ఇస్తున్నాము ఇంటర్నల్ డోర్స్ డోర్స్ వచ్చేసి ఇంటర్నల్ డోర్స్ వచ్చేసి ఎంటీ వుడ్ డోర్స్ ఉంటాయి లోపల మన టాయిలెట్ డోర్స్ వచ్చేసి అవి ఫ్లష్ డోర్స్ ఉంటాయి అలాగే మనం ఇందులో ఇస్తున్న విండోస్ కావచ్చు ఫ్లోరింగ్ ఫ్లోరింగ్ వచ్చేసి మనం ప్రీమియం విట్రిఫైడ్ టైల్స్ ఇస్తున్నాము Everything is the branded material వాడడం జరిగింది టాయిలెట్స్ అన్ని మీరు కంపేర్ చేసుకున్నట్టయితే ప్యారివేర్ వాళ్ళవి టాయిలెట్స్ యూజ్ చేసినాము అండ్ దాంతోపాటు ఎలక్ట్రికల్ వైర్స్ మీరు చూసుకున్నట్టయితే Finolex wires gold medal boards ఇవన్నీ వాడడం జరిగింది కిచెన్లో కూడా కొన్ని సౌకర్యాలు కొన్ని పెంచడం జరిగింది ఇందులో మనం మిక్సీ గ్రైండర్ యూజ్ చేసుకోవడానికి కొంచెం హై సాకెట్స్ ఉండాలి కాబట్టి అవన్నీ పెట్టడం జరిగింది దాంతోపాటు టూ ఫీట్స్ గ్రానైట్ స్లాబ్ కూడా ఉంటుంది దానిపైన డాడో టైల్స్ అంతా వేసి ఇవ్వడం జరిగింది ఇంకా పెయింటింగ్స్ అంటారా పెయింటింగ్స్ కంపేర్ చేసుకున్నట్టయితే గిన ఇంటర్నల్ వాల్ పుట్టితో ఉంటుంది అంత ఎక్స్టర్నల్ వాల్స్ కూడా ఒకసారి అపార్ట్మెంట్ విజిట్ చేసి చూడండి తప్పకుండా మీకు నచ్చుతుంది ఈ యొక్క కన్స్ట్రక్షన్ అంతా కూడా మీరు దగ్గరుండి చూడొచ్చు దీని యొక్క ప్రైస్ కూడా ప్రజలందరికీ చేరువలో ఉండాలనే ఉద్దేశంతో ఈచ్ ఎస్ఎఫ్టీ సిక్స్ థౌజండ్ లాగా మనం పెట్టడం జరిగింది. కస్టమర్ సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఆయనకు ఎంత ఎస్ఎఫ్టీలో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కావాలి అని చెప్పి, ఎగ్జాంపుల్ మన దగ్గర సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా అలాగున్నాయి. వాళ్ళకి ఎంత ఎస్ఎఫ్టీ కావాలనో దాన్ని బట్టి ప్రైస్ డిసైడ్ చేయడం జరుగుతుంది. సో ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలనుకుంటే గిన కింద నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాల్ చేయండి. Thank you so much. Please visit our sites. మీకు ముందు ముందు వీడియోల్లో ఇంకా టౌన్లో ఉండే బెస్ట్ సౌకర్యాలు కలిగిన మంచి మంచి అపార్ట్మెంట్స్, విల్లాస్ మరియు ఓపెన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా ఇందులో చూపించడం జరుగుతుంది. తప్పకుండా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.